బంగారం బంగారం, ఇప్పుడు ఏ మహిళను కదిపినా ఇదే మాట. కేంద్ర ప్రభుత్వం బంగారంపై ఆంక్షలు విధిస్తోందన్న వార్తలు రావడంతో మహిళలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. హైదరాబాద్లో మహిళల అభిప్రాయాలను మా ప్రతినిధి ప్రతిభ అందిస్తారు.
ఆడవాళ్లకి బంగారం అంటే ఎనలేని మమకారం. తాము సంప్రదాయంగా భావిస్తున్న బంగారాన్ని, భద్రత భరోసా అనుకుంటున్న బంగారం మీద ఆంక్షలు పరిమితులు విధిస్తామంటే ఏ ఒక్క మహిళ కూడా ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే తమకి తరతరాలుగా వారసత్వ సంపదగా బంగారం వస్తోంది. మరికొన్ని గిఫ్ట్ల రూపంలో బంగారం వస్తూ ఉంటుంది. మరికొన్ని తమ హస్బెండ్ సంపాదించిన దాంతో సంపాదించుకున్న కొనుక్కున్న బంగారం కూడా ఉంటుంది. ఇలా ఇవన్నీ లెక్క కడితే 500 గ్రాముల దాటే బంగారం మిడిల్ క్లాస్ పీపుల్ దగ్గర ఈ రోజు ఉన్న పరిస్థితి. అయితే దీనికి ఆంక్షలు పరిమితులు విధించడం అంటే ఇది అంత కరెక్ట్గా లేదు. నల్లధనం బయటకు తీస్తామంటే మేము సపోర్ట్ చేస్తాం. పెద్ద నోట్లు రద్దు చేసినా బ్యాంకుల దగ్గర క్యూ లైన్లో గంటల తరబడి నిలబడమన్నా కూడా మేము దాన్ని సమర్థించుకుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు మా మెళ్ళో మా ఒంటి మీద ఉండే బంగారానికి లెక్కలు చెప్పమంటే మాత్రం ఏ ఒక్కరు కూడా ఒప్పుకోము అని చెప్పి ఇక్కడ అంతా గంటాబద్ధంగా చెప్తూ ఉన్నారు. మనం లాస్ట్ 4 డేస్ నుంచి కూడా గోల్డ్ షాక్ అని ఏదైతే చర్చా కార్యక్రమం నిర్వహిస్తున్నామో ఈ చర్చా కార్యక్రమంలో చాలా ఏరియాస్ నుంచి చాలా ఊళ్ళ నుంచి మనం మహిళల అభిప్రాయాలు తీసుకుంటూ ఉన్నాం. మరి ఈ రోజు నేను గాంధీనగర్ లో ఉన్నాను. ఇక్కడ కూడా ఒక చాలా మంది మహిళలు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ అనుమానాలు మనతో పంచుకోవడానికి. మరి వాళ్ళని అడుగుదాం అసలు దీనికి ఎందుకు సపోర్ట్ చేయరు అనేది. మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు సామ్రాజ్యలక్ష్మి. ఈ బంగారం అనేది ఏంటంటే వారసత్వంగా వచ్చింది. మా అమ్మమ్మ నుంచి మా అమ్మగారికి, మా అమ్మగారి దగ్గర నుంచి నాకు, రేపు నా నుంచి నా కూతురికి అట్లా వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు మా అమ్మమ్మని పిలిచి ఇలా గవర్నమెంట్ లెక్కలు చెప్పమంటుంది, నువ్వు బిల్లులు తీసుకురామంటే ఆమె పైన ఎక్కడో స్వర్గస్థురాలయ్యింది, ఆమె తీసుకొచ్చి ఇవ్వగలదా? ఎక్కడి నుంచి తెచ్చిమ్మంటారు మీరు? ఒకటి ఇంకొకటి సామాన్య మధ్యతరగతి ప్రజల గురించి మాట్లాడుతున్నానండి నేను. ధనధనాన్ని ఉంచుకుని బంగారు బిస్కెట్ల రూపాయలు మార్చుకున్న వాళ్ళని ముందు మీరు వాళ్ళని ప్రశ్నించండి, వాళ్ళని పట్టుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మీకు తెలీదా? గవర్నమెంట్కి మీకు తెలిసే ఉంటుంది. ఎంతో మంది ఈరోజు పబ్లిక్గా పెళ్ళిళ్ళకి, వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్ళకి పైనుంచి కింద దాకా బంగారం దిగేస్తున్నారు. మాకు అంత కూడా లేదే, మధ్యతరగతి కుటుంబీలకి అంతంత బంగారం ఎక్కడి నుంచి వస్తుందండి? మీరు లెక్క చెప్పమంటే ఏదో కిలోలు కిలోలు 200 గ్రాములు, 500 గ్రాములు, ఈ గ్రాముల లెక్క ఏంటండి? గ్రాములు ఎక్కడి నుంచి తెమ్మంటారు మమ్మల్ని? పాత లెక్కలు ఎక్కడి నుంచి తెమ్మంటారు? పాత నగలు ఉంటాయి, అమ్మమ్మ నాటి నగలు, ఆ నగలు ఇప్పుడు ఫ్యాషన్ కాదు, ట్రెండ్ కాదు, దాన్ని చెడగొట్టించి మళ్ళీ బంగారం చేయించుకుంటాం కొత్త మోడల్లో. ఇంకొకటి ఆడవాళ్ళ కోసం అనే బంగారు కొట్లోళ్ళు వాళ్ళ బిజినెస్ కోసం అని చెప్పని మీరు ఇన్స్టెంట్ పద్ధతిలో మీరు డబ్బులు కట్టచ్చమ్మా, ఇన్స్టాల్మెంట్లో మీరు ఒకేసారి డబ్బులు కట్టక్కర్లేదు అని అంటున్నారు. సో వీళ్ళందరూ లెక్కలు బిల్లులు ఎక్కడి నుంచి తెస్తారు? ఇన్స్టాల్మెంట్లో కట్టేవాళ్ళు డబ్బులు వాళ్ళు రూపాయి రూపాయి పోగేసుకుని ఈరోజు పని చేసేవాళ్ళు ఎంతో మంది పనివాళ్ళు కూడా పనిచేస్తూ వాళ్ళకి ఆడపిల్లలు ఉంటే ఆడపిల్ల పెళ్లి టయానికి కనీసం మెళ్ళో పుస్తల తాడు కోసం అన్న మనం డబ్బులు జాగ్రత్త చేయాలని చెప్పని డబ్బులు జాగ్రత్త చేస్తున్నారు. అవన్నీ దగ్గర తీసుకుని నువ్వు ఇన్స్టాల్మెంట్లో కొన్నావో మాకు సంబంధం లేదు, నువ్వు ఎట్లా కొన్నావో మాకెందుకు, మాకు లెక్క చెప్పామంటే గవర్నమెంట్కి లెక్క చెప్పడం. ఇది మహిళల నుంచి ఒక తిరుగుబాటు అయిపోద్దండి. మీ గవర్నమెంట్ పడిపోతుంది కన్ఫామ్. ఇలా కనుక మహిళల నుంచి మహిళలతో పెట్టుకున్నారు మీరు బంగారం లెక్కలు చెప్పండి అని, మీరు ఎవరితోనో పెట్టుకోండి. డబ్బు అన్నారు, మేము కూడా కోఆపరేట్ చేసాం మహిళలు. మేము కూడా ఏటీఎం సెంటర్లకు వెళ్ళి చూడండి ఒకసారి, గవర్నమెంట్ ఎంతమంది మహిళలు క్యూల్లో నిలబడుతున్నారు. ఆ మొన్న పెళ్ళంటే ఒక స్త్రీ ఆడామి 2000 రూపాయల కోసం లైన్లో నిలబడింది. ఇంకొక ఆమె శ్మశానంలో శవం ఉందండి, ఆ 2000 రూపాయలకి ముందు ఇప్పిస్తే నేను వెళ్ళి ఆ శవాన్ని మేము దహన సంస్కారాలు చేసుకుంటామంది. వెంటనే కలెక్టర్ నోటిఫికేషన్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అది వచ్చింది. కానీ నేను అనేది అంటే గోల్డ్, ఇది బంగారం అండి, ఇదని తగలబెట్టుకునేది కాదు, ఎక్కడ వేసుకునేది కాదు. ఎంతో బడాబాబులు ఉన్నారు, కోట్లు సంపాదించి ఈ రోజున నల్లధనం ఎక్కడ దొరికిపోద్దా అని చెప్పని బంగారం బిస్కెట్లలో కూడా మార్చుకున్న వాళ్ళు ఉన్నారు. ముందు పెద్దవాళ్ళ నుంచి మొదలు పెట్టండి, అప్పుడు చిన్న వాళ్ళకి అర్థమైంది. గవర్నమెంట్ పెద్దవాళ్ళనే కాదు, చిన్న వాళ్ళని మనలాంటి వాళ్ళనే కాదు, పెద్దవాళ్ళని ముందు పట్టుకుంది అని. అప్పుడు ముందు అవేర్నెస్ వస్తుంది, జనాల నుంచి మీకు సపోర్ట్ వస్తుంది. మీకు మహిళల నుంచి సపోర్ట్ కావాలా మీ గవర్నమెంట్కి, లేకపోతే వ్యతిరేకత కావాలా? ఒక పక్క ఆల్రెడీ డబ్బుల గురించి మమ్మల్ని ప్రెజర్ చేస్తున్నారు, ఇప్పుడు బంగారానికి ఒత్తిడి తీసుకొస్తే ఇలాంటి గవర్నమెంట్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని మీకు జనవరి నుంచి మీకు వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. ఇప్పటికి ఆల్రెడీ స్టార్ట్ అయింది.
మీరు చెప్పండి, నిన్న వెంకయ్య నాయుడు గారు క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటంటే నవంబర్ 8 తరువాత జరిగిన కొనుగోళ్ల పైన మాత్రమే లెక్కలు చూపించాలి అండ్ వంశపారంపర్యంగా వచ్చిన గోల్డ్ జోలికి మేము రాము అని. మరి దీనికి మీ అభ్యంతరం ఏంటి?
నా పేరు ఎర్రం పూర్ణశాంతి అండి. శ్రీ సాయి శాంతి సహాయ సేవా సమితి అని మాది డివోషనల్ ఆర్గనైజేషన్ అండి. నా వ్యక్తిగత విషయాలండి ఇవన్నీ. ఏంటి అంటే మన మోడీ గారు తీసుకున్న నిర్ణయం తప్పు అని నేను అనట్లేదు. మీకు లెక్కలు కావాలి, లెక్కలు చూపించమంటున్నారు, కరెక్టేనండి. ఒకటి మన చట్టంలో ఇదివరకే చెప్పడం జరిగిందండి. 69A, 69B, 69Cలో ఇదివరకే చెప్పారండి, మీరు కొనే గ్రామ్ బంగారం పైనైనా సరే మాకు బిల్లులు చూపించండి అని చెప్పారు. అయితే లిమిటేషన్ పెట్టలేదండి. ఆ చట్టంలో ఎక్కడా కూడా లిమిటేషన్ పెట్టలేదు. కానీ ఇప్పుడు మీరు లిమిటేషన్ అంటున్నారు, 500 గ్రామ్స్ అని, పెళ్లి కాని వాళ్ళకి 200, 250 గ్రామ్స్ అని మీరు ఇప్పుడు లిమిటేషన్ పెడుతున్నారు. సో ఇక్కడ ఫైటింగ్ అనేది వెంకయ్యనాయుడు గారు చెప్పినట్టు 8 తర్వాత కొనినప్పటికీ బిల్స్ చూపిమంటున్నారు కదా. అయితే ఇదివరకే సెట్ అయిన పెళ్ళిళ్ళు ఉంటాయండి. మేము మా పాపకి ఇంత ఇస్తాము, మా బాబుకి ఇంత చేస్తాము అని ఇదివరకే సెట్ అయిపోయినట్టు ఉంటే ఆ తర్వాత ఎప్పుడో 1 month back, 2 months back set అయినట్టువి తర్వాత పెళ్ళిళ్ళు చేయడం జరుగుతుందండి. అప్పుడు ఏం చేయగలుగుతారండి? ఇప్పుడు అన్నదానికి ఇప్పుడు పెళ్లి చేయడం ఆపేసుకోవాలా, లేకపోతే చెయ్యాలా, చేసినా ఏ విధంగా చూపించాలా? ఇప్పుడు ఏమైందంటే పెళ్లి సెట్ అయిన తర్వాత నోట్ల ప్రాబ్లం వచ్చి ఆగిపోయిన పెళ్లిళ్ళు కూడా ఉన్నాయండి. చాలా సమస్యల్లో ఇరుక్కుని ఇవన్నీ కూడా మంచికే కావచ్చు. ఇప్పుడు మొత్తం వాషౌట్ అయిపోతే రేపటి రోజున మన పిల్లలకి తర్వాత తరం వారికి మంచి జరగచ్చు, కాదు అని నేను అట్లా. కానీ ఇప్పుడు సమస్యల్లో అయితే కూరుకుపోతున్నారు జనం, ఇదైతే ఫ్యాక్ట్ అండి. సమస్యల్లో కూరుకుపోతున్నారు. మీరు గమనించాల్సింది అదేనండి. మామూలుగా చెప్పే విధానంలో కూడా కొన్ని తేడాలు ఉంటాయి, అది గమనించి మీడియా ఛానల్ ప్రతి ఒక్కరు కానీ నేషనల్ ఛానల్స్ని కొంచెం చూడండి, ఒకసారి గమనించి ఇక్కడున్న మీడియా వారు వారికి తగిన రీతిలో అర్థమయ్యే విధంగా కాస్త చెప్పండి. Thank you.
మీ దగ్గర రిసిప్ట్లు ఉన్నాయా?
నాకు ఇప్పుడు 47 ఇయర్స్ అయిందండి మ్యారేజ్ అయ్యి. ఇప్పుడు లెక్కలు చెప్పమంటే వాటి గురించి చెప్పలేము. ఎందుకనంటే మాకు పూర్వకాలం నుంచి వచ్చిన నగలు ఉన్నాయి, అవే మేము మా పిల్లలకు కూడా ఇస్తాం కదా.
అవును కదా.
ఇప్పుడు మేము సంపాదించుకొని మేము కొనుక్కున్నవి కూడా <laughs> వాళ్ళకే ఇస్తాము, పిల్లలకే పెట్టుకుంటాం. కానీ అవతల వాళ్ళకి ఎవరికి పెట్టం కదా. ఏదో సొంత వాళ్ళంటే వాళ్ళకి ఏదో కొద్దిగా పెట్టుకుంటాము. ఇప్పుడు కరెన్సీతో చాలా ప్రాబ్లంగా ఉంది. బ్యాంకుల్లో అసలు ఎప్పుడు పోయినా క్యాష్ లేదనే చెప్తారు. స్లిప్పులు ఇస్తున్నారు, 4 రోజుల తర్వాత రా అంటారు. ఆ రోజుకి మన నంబర్ వస్తేనే వాడు ఇస్తాడు, లేకుంటే ఇవ్వటం లేదు. డబ్బులకు కూడా కొంచెం కష్టంగానే ఉంది.
ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఉన్న బంగారానికి లెక్కలు చూపించమంటే మీరు సిద్ధమేనా?
మేము లేదండి, ఎందుకనంటే బిల్స్ ఉంటే కదా మేము తెచ్చుకోగానే చించి పారేస్తుంటే.
లేదు. ఎందుకని? ఓకే, అసలు మీ దగ్గర ఏ ఒక్క బిల్లు కూడా లేదు.
లేదండి, అది బాగా బ్లాక్ మనీ ఉన్న వాళ్ళ దగ్గరే చూసుకోవాలి, కానీ మామూలు వాళ్ళ దగ్గర అంతా ఏం లాభం లేదండి.
నేనైతే స్వాగతిస్తున్నానండి మేము మోదీ గారు చేసింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనిషికి 500 గ్రాములు ఉండాలి ఆడవాళ్ళకి, పిల్లలకేమో 250 గ్రామ్స్ ఉండాలి, జెంట్స్కి 100 గ్రామ్స్ ఉండాలి అంటున్నారు కదా. ఉంటుంది, కానీ ఏంటంటే ఇంకా ఎక్కువ ఉండొచ్చు దానికన్నా. మనము ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నాను, మా హస్బెండ్ జాబ్ చేస్తున్నారు, ఆయనకు వచ్చే శాలరీనేమో ఖర్చులకు వాడతాం, నా శాలరీ నేను గోల్డ్ కొంటాను, అప్పుడు ఇంకా ఎక్స్ట్రా ఉంటుంది కదా. అది వైట్ మనీ కిందనే వస్తుంది కదా, అది బ్లాక్ మనీ కాదు కదా నేను దాంతో కొనేది. సో ఏంటంటే ప్రకటన ఆర్థిక మంత్రి గారు ఇచ్చిన ప్రకటన ఏంటంటే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంటే దానికి వేస్తారా, లేకుంటే మొత్తానికి ఎక్కువ ఉందనుకో మొత్తం కలిపి వేస్తారా అనేది క్లియర్గా ప్రధానమంత్రి గారు ఏంటంటే మోడీ గారు కరెక్ట్గా మొత్తం క్లియర్గా ప్రకటన చేస్తే మధ్యతరగతి వాళ్ళకి అర్థమవుతుంది అసలు ఏంటి, దేనికి పన్ను వేస్తారు, దేనికి పన్ను వేయరు. ఇప్పుడు కొంతమంది ఏంటి 8 తర్వాత మొన్న పెద్ద నోట్ల రద్దు తర్వాత పన్ను వేస్తాము అంటున్నారు గోల్డ్ కొంటే. అదేంటి కొంతమంది గోల్డ్ డైరెక్ట్ డబ్బులతో కొనకుండా అవసరం అని చెప్పి కొత్త మోడల్స్ వచ్చాయని చెప్పి గోల్డ్ ఇంట్లో ఉన్న గోల్డ్ తీసుకెళ్లి మార్చుకొని ఉంటారు. అదెట్లా మరి దాన్ని ఎట్లా లెక్కలోకి తీసుకుంటారు? ఇట్లా ఏంటంటే మొత్తం కొంచెము క్లియర్గా ప్రధానమంత్రి గారు దీని మీద ఒక మొత్తం క్లియర్గా ప్రకటన చేస్తే అందరికీ అర్థమయ్యేటట్లు, సో ఈ అపోహలు తొలగిపోయి అందరూ దీన్ని స్వాగతిస్తారని, ఇది మధ్యతరగతి వాళ్ళకి మాత్రం ఏమాత్రం ప్రాబ్లం ఉండకపోవచ్చని ఉండదన్నట్లు నా అభిప్రాయం ఇదండి. Thank you అండి.
అయితే మధ్యతరగతి వారికి ప్రాబ్లం లేకపోయినా కూడా వారు కూడా దీనివల్ల ఇబ్బంది పడుతున్నారు, ఒక ఆలోచనలో పడిపోతున్నారు, ఏమైపోతుందో అన్న ఒక భయాందోళనకు గురవుతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు మాకు అనేది వాళ్ళ ప్రశ్న. అండ్ వైట్ మనీతో కొనుక్కునే దానికి పరిమితి ఎందుకు విధించాలి? మేము పన్నులు కట్టి సంపాదించుకున్న ఆదాయంతోనే కదా బంగారం కొనుక్కునేది, దానికి ఎందుకు పరిమితి విధించాలి అని చెప్పేది వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
మరికొంతమంది మహిళలతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
అండి, నా పేరు విజయ్ అండి. నేను బయోలాజికల్ లిమిటెడ్ జాబ్ చేస్తున్నాను 34 ఏళ్ళ నుంచి. గవర్నమెంట్ ఏదైతే బంగారం గురించి రూల్ పెట్టారో అది కరెక్టే, దానికి మేము ఎగ్నెస్ట్ కాదు. కానీ మధ్యతరగతి వాళ్ళ దగ్గర కిలో కిలో బంగారం ఉంటుందని మాత్రం కరెక్ట్ కాదు. అది ఎవరి దగ్గర అయితే కిలోలు కిలోల బంగారం ఉంటుందో ఫస్ట్ వాళ్ళని పట్టుకొని అది ఎంక్వైరీ చేసుకుని అన్నీ చేసిన తర్వాత మధ్యతరగతి జోలికి వస్తే బాగుంటుందని మా ఒపీనియన్.
ఓకే, మీ దగ్గర ఎంత గోల్డ్ ఉంటుంది?
మా దగ్గర ఉంటే 34 ఏళ్ళ నుంచి జాబ్ చేస్తున్నప్పుడు 30-40 తులాలు కామనే కదండి ఉండడం అనేది.
ఓకే, 30-40 తులాలంటే దాదాపు నియర్లీ 500 గ్రామ్స్.
ఉంటే అంతే కదా, 500 కదా, అది కామనే కదా. 34 ఏళ్ళ నుంచి జాబ్ చేస్తున్నా అంటే ఆ మాత్రం గోల్డ్ లేకుండా ఎలా ఉంటుంది? ప్లస్ తల్లిదండ్రులు ఇచ్చిన ఎందుకు ఆపేస్తామండి?
మరి ఇక్కడతో మీరు కొనుక్కోవడం స్టాప్ చేసేస్తారా?
అది అంతా వైట్ మనీ కదా, ఇది ఎందుకు ఆపేస్తాం? అది మన బ్లాక్ మనీతో కొంటే అది తప్పు, మన కష్టపడిన
మరి మీ దగ్గర ఉన్న ఈ 30-40 తులాల బంగారానికి రిసిప్ట్లు ఉన్నాయా?
రిసిప్ట్లు ఎందుకు ఉంటాయండి? అది
మరి ఉంచుకోవాలి కదండి, అదే కదా గవర్నమెంట్ చెప్పేది.
ఎందుకు ఉంటాయండి? అది గవర్నమెంట్ ఇప్పుడు పెట్టింది రూల్. అప్పుడెప్పుడో 30-40 ఏళ్ల క్రితం కనుక పెట్టుంటే అందరూ అలానే పాటించేవాళ్ళేమో, అంతే కదా.
ఓకే, సో మీరు
ఇప్పుడు ఈ సమస్య నోట్ల సమస్య వచ్చింది కాబట్టి ఈ గోల్డ్ సమస్య వచ్చింది, లేదు కదా, ఇంతకుముందు లేదు కదా అది.
ఓకే, ఇప్పుడు మీ ఒంటి మీద ఉన్న గోల్డ్ ఎంత ఉండొచ్చండి?
మాదా
మొత్తం మీరు గాజులు వేసుకున్నారు, చాలా పెద్ద పెద్ద గాజులు, హారం, చెవిరింగులు అన్నీ కూడా హెవీగానే కనిపిస్తున్నాయి. మీ ఒంటి మీద ఇక్కడ కనిపిస్తున్నంత వరకు ఎంత గోల్డ్ ఉంటుంది? ఇది
ఒక 20 ఉంటుందమ్మా.
20 తులాలు.
20 తులాలు.
ఓకే, 20 తులాలు అంటే నియర్లీ 200 గ్రామ్స్.
20 తులాలు. అవును.
దీనికి రిసిప్ట్లు ఉన్నాయా?
రిసిప్ట్లు అంటే ఈ ఏమన్నా స్థిరాస్తులు అయితే డాక్యుమెంటేషన్ అవన్నీ డాక్యుమెంట్స్ అన్ని జాగ్రత్తగా పెట్టుకుంటాం లాకర్లలో. వీటికి రిసిప్ట్లు ఎక్కడ పెడతాం అమ్మా? ఓ రోజు కొన్న ఈ రోజు షాపింగ్ చేసినా రేపటికి మాకు కనపడవు, వారేస్తాం ఎక్కడో ఒకట. రిసిప్ట్లు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాం? ఇంకొకటండి, మీరు ఒకటి అర్థం చేసుకోండి. ఈరోజు మీరు ట్యాక్స్ రూపేణా పన్ను రూపేణా అందరు వ్యాపారస్తుల దగ్గర వసూలు చేస్తున్నారు కదా, బాగుంది. ఈరోజు మీ నోట్ల మూలంగా వ్యాపారాలు సరిగా లేవు, ప్రతి వ్యాపారస్తుడు బాధపడుతున్నాడు వ్యాపారం లేదు అని. తర్వాత గోల్డ్ షాపుల వాళ్ళు ఏమండి, చిన్న చిన్న కొట్లోళ్ళు కూడా, షాపులు వాళ్ళు కూడా ఈరోజు బంగారం కొనడానికి ఆడవాళ్ళు ఆ షాపుకి వెళ్ళలేక భయపడుతుంటే వాళ్ళు క్లోజ్ చేసుకుంటారు. మీకు ఎక్కడి నుంచి ట్యాక్సులు కడతారు? ఇప్పుడు మీరు ట్యాక్స్ రూపాయలు ఎలా తీసుకుంటారు గవర్నమెంట్? ఇప్పుడు గోల్డ్ షాప్ వాళ్ళని, గోల్డ్ షాప్ వాళ్ళకి నష్టము, మధ్యతరగతి వాళ్ళకి నష్టము. ఇన్ని నష్టాలతో మీరు గవర్నమెంట్ ఎలా రన్ చేద్దాం అనుకుంటున్నారు? నేను అదే చెప్తుంది, మీరు ఈ గవర్నమెంట్ మీరు ఆలోచించాల్సింది. రేపు ఇంకా మీరు నిర్ణయం తీసుకోలేదంటున్నారు. మీరు నిర్ణయం ఏ విధంగా అంటే మీరు ముందు మధ్యతరగతి వాళ్ళని ఆలోచించండి. మీకు ఇంకోటి చెప్తున్నానండి, నేను ఈరోజు మీడియా ముఖంగా ఈ ఎంతోమంది తిరుపతి ఒక ఎగ్జాంపుల్ అండి. ప్రతిసారి అందరూ అంటూ ఉంటారు తిరుపతి బాలాజీ స్వామి హుండీలో మామూలుగా కోటీశ్వరులు కోటి రూపాయలు హుండీలో వేస్తే సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు దాంట్లో 500 కోట్లు ఇన్కమ్ వస్తుందంట. ఈరోజు దీన్ని బట్టి లెక్కేస్తే రేషియో ఎవరిది ఉందండి? మధ్యతరగతి కుటుంబీకులదే రేషియో ఎక్కువ ఉంది. మీరు అలాంటి వాళ్ళని ఈరోజు ఇబ్బంది పెడుతున్నారు. మిమ్మల్ని ఆలోచింపమని మేము చేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి సార్. మీరు తీసుకునే నిర్ణయము మధ్యతరగతి వాళ్ళని, వ్యాపారస్తుల్ని, అందరినీ, గోల్డ్ షాప్ వాళ్ళని, వీళ్ళందరినీ ఒక దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా అయితే చేయగలరు. ఏమండి, పెద్ద పెద్ద మినిస్టర్లు వాళ్లే పేర్లు అనవసరం. ప్రతి వాళ్ళకి ఈరోజు రాష్ట్రం మొత్తం అన్ని రాష్ట్రాలకి తెలుసు. ఏంటి, కూతురికి పెళ్ళి అంటే పైనుండి కింద దాకా బంగారం వేశారు. మీరు ఆయన్ని ప్రశ్నించారా? మీరు అలాంటి వాళ్ళని పట్టుకోండి సార్. మధ్యతరగతులను ఎందుకు, మధ్యతరగతి కుటుంబీకుల మహిళలను ఎందుకు మీరు ఇబ్బంది పెడుతున్నారు?
సంపన్నుల నుంచి మీరు అభిప్రాయాలను సేకరిస్తే చాలా మంచిది. మా దగ్గర కొద్ది గొప్ప లేకుండా ఉండదు, మీరు చెప్పినంత తక్కువ అయితే ఉండదు, ఉంటుంది కొంచెం. దానికి వరకే మరి మీరు అవి వేస్తే
అంటే అందరికీ కట్న కానుకలు ఇచ్చేగా మీ దగ్గర ఇంకొంచెం ఉంది.
ఇంకా కొంచెం ఉంది. అది ఇవన్నీ కూడా మేము కష్టపడి సంపాదించుకుందే కానీ ఏది బ్లాక్ మనీ ఏమీ లేదు మా దగ్గర. వాటన్నిటికీ మీరు బిల్లులు చూపించాలంటే చాలా కష్టం అది. అందుకని చెప్పి మీరు కొంచెం మధ్యతరగతి వాళ్ళ రాయితీ ఇస్తే మంచిదని అనుకుంటున్నాను నేను. అంటే కొంచెం స్వేచ్ఛ కావాలండి కొనుక్కోవాలంటే. ప్రతిదానికి భయపడుతూ భయపడుతూ గవర్నమెంట్ పట్టుకుంటారేమో మమ్మల్ని ఏం చేస్తా అనే భయం వద్దు, స్వేచ్ఛగా ఉండాలి.
కొనుక్కోవడానికి ఆంక్షలు పెట్టదు.
కొనుక్కోవడానికి ఆంక్షలు పెట్టద్దు, స్వేచ్ఛగా కొనుక్కోమనండి మమ్మల్ని. అది బ్లాక్ మనీ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే అన్నీ మీకు తెలుస్తాయి.
మా వారు ఒకడే మార్కెటింగ్ మేనేజర్గా జాబ్ చేస్తున్నారు. ఒక్క జీతం మీద ఎంతో ఏదో కూడబెట్టుకొని చిట్లు కట్టుకొని కష్టపడి సంపాదించుకొని చేసుకున్నదే కానీ దాచుకున్నది ఏమీ లేదు. దాన్ని బట్టి ఇంకా రేపు పొద్దున పిల్లలు పెళ్ళిళ్ళు ఉన్నాయి ఇలాగా పెట్టారంటే మాకు కూడా పెళ్ళిళ్ళు చేయాలని కష్టమే కదా. ఎవరు ఏం పెట్టకపోతే వీళ్ళకి ఏం లేదని అనుకుంటారు కదా.
మేము ఎయిర్ కండిషనింగ్ బిజినెస్ చేస్తామండి. యాక్చువల్గా హౌస్ వైఫ్స్తో పోల్చుకుంటే నేను యాక్చువల్గా యాజ్ ఎ బిజినెస్ ఉమెన్గా ఇప్పుడు మోడీ గారు బ్లాక్ మనీ దీని గురించి అని నోట్లు రద్దు చేశారు కదా, దానివల్ల ప్రాక్టికల్గా మాకు ఆఫీస్లో చాలా ఇబ్బంది అండి. మా ఆఫీస్లో రోజుకి ఒక మినిమం ఒక 20,000 to 25,000 cash అవసరం ఉంటుంది. ఒక మనిషికి ఒక 4,000 క్యాష్ బ్యాంక్లో ఇస్తామన్నప్పుడు మేము ఎంతమందిని పంపించి ఎన్ని 4,000 మార్చాలి ఒకసారి ఆలోచించండి. కానీ మేము దాన్ని పాజిటివ్గానే తీసుకుంటున్నామండి. ఈ రోజు మనకి ఇబ్బంది ఉండొచ్చు, బట్ నెక్స్ట్ జనరేషన్స్కి మాత్రము ఇప్పుడు వేసిన మనం విత్తనాలు వేసి మొక్కలు నాటితే చెట్లు అయితే మన పిల్లలు వాళ్ళ పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారు. అలాగే మిడిల్ క్లాస్ పీపుల్ ఒకటి ఆలోచించాలండి. ఈ రోజు మనం కష్టపడొచ్చండి, బ్యాంక్ లైన్లో నిలబడొచ్చు, బంగారము దీని గురించి అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు. బట్ మన ముందు ఫ్యూచర్ పిల్లలు మాత్రం చాలా హెల్దీగా వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ మన గోల్డ్ విషయానికి వస్తే అండి, మేము యాక్చువల్గా ఆర్య వైశ్యస్ అండి. మాకు శారీస్ ఎంత ఉంటుందో గోల్డ్ కూడా మాకు అంతే ఉంటుంది. మేము అబవ్ యావరేజ్ మిడిల్ క్లాస్ వాళ్ళమే. మాకు పెళ్ళప్పుడు మా అత్తగారు పెట్టారు, మా అమ్మగారు పెట్టారు, అవన్నీ చాలా ఎక్కువే ఉంటాయి. బట్ ఏంటంటే ఇప్పుడు మేము కొత్తగా కొంచెం బిజినెస్లో ఎవ్రీ ఇయర్ కొంత మేము శ్రావణ మాసంలో అలాగా కొంత బంగారం కొనుక్కుంటాం కదా, సో అది యాడ్ అయ్యి ఉంటుంది. బట్ ఇప్పుడు ఒక క్లారిటీ ఒకటి కావాలండి. ఇందాక మా సుజాత గారు చెప్పినట్టుగా బంగారము పాతది ఎంత ఉంచుకోవచ్చు. ఇప్పుడు నేను నన్నే తీసుకోండి, మాకు ముగ్గురు అబ్బాయిలు, మాకు అమ్మాయిలు లేరు. ఒక్కొక్క అబ్బాయికి 100 గ్రాములు అంటే నేను రేపు మా కోడళ్ళకి నేను ఇవ్వాలి కదా. మాకు ఇందాక మా శాంతి అన్నట్టుగా మాకు కంపల్సరీగా కోడళ్ళు వస్తున్నారంటే ఒక వడ్రానము, ఒక వంకి, ఒక చైన్, ఇది ఒక ఒక ఆర్యవైశ్య ఫ్యామిలీకి ఒక కోడల్ని తీసుకొస్తుంటే మేము అవన్నీ వాళ్ళకి సంప్రదాయంగా వాళ్ళ ఇంట్లో ఒక పట్టు చీర పెట్టి ఇవి పెట్టి మేము తెచ్చుకుంటామండి కోడలి ఇంటికి. ఇప్పుడు ఈ రోజున మోడీ గారు కనుక ఇంత రిస్ట్రిక్షన్స్ పెట్టారనుకోండి, మేము వాళ్ళకి ఏం పెడతాం?